ఓం నమ శివాయ ఛానల్లోకి స్వాగతం అండి. అందరికీ నమస్కారం అండి. ఈరోజు ఈ వీడియోలో మనం కుంభరాశి వారి యొక్క జాతకం గురించి తెలుసుకుందాం. వీరి జీవితానికి సంబంధించినటువంటి ప్రధానమైన అంశాలు ఏంటి, అలాగే రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం అక్టోబర్ నాలుగవ తారీఖు శనివారం రోజున వీరి యొక్క దినఫలాల ప్రకారం కుంభరాశి వ్యక్తులకు ఏ విధంగా ఉంటాయి, ఈ రోజు దినఫలాల ప్రకారం అర్ధరాత్రి ఖచ్చితంగా మీకు ఈ వార్త అందుతుంది. అయితే అర్ధరాత్రి ఎటువంటి వార్త మీకు అందబోతుంది, అలాగే ఈ రోజు దినఫలాల ప్రకారం ఎటువంటి అనుకూల ఎటువంటి ప్రతికూల ఫలితాలు కుంభరాశి వ్యక్తుల యొక్క జీవితంలో కనిపిస్తున్నాయి, అలాగే ప్రతికూలతలు అనుకూలంగా మార్చుకోవడానికి మీరు ఏం చేయ చేయాల్సినటువంటి దేవతారాధన కానీ పరిహారాలు కానీ ఏంటి, ఈ పూర్తి అంశాలన్నిటి గురించి కూడా ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్ళే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇదివరకు మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్ అని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. నోటిఫికేషన్ రాగానే వీడియోను ఓపెన్ చేసి మీ రాశి గురించి మీ జాతకం గురించి తెలుసుకోవచ్చు. ఇక కామెంట్ బాక్స్లో ఓం నమ శివాయ అని కామెంట్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. కుంభరాశి అనేది రాశి చక్రంలో పదకొండవ రాశి. ధనిష్ట మూడు నాలుగు పాదాలు, శతభిషం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పూర్వాషాఢ ఒకటి రెండు మూడు పాదాల్లో జన్మించిన వ్యక్తులు కుంభరాశిగా పరిగణించబడతారు. ఈ రాశి అధిపతి శని. ముందుగా వీరి యొక్క వ్యక్తిత్వాన్ని మనం గమనిస్తే కనుక కుంభరాశి వారు చాలా మంచి మనస్తత్వాన్ని కలిగి ఉంటారు. బంధాలకి అనుబంధాలకి చాలా ప్రాధాన్యత ఇస్తారు. అలాగే మేలు చేసిన వ్యక్తులను ఎప్పటికీ మర్చిపోకుండా గుర్తుపెట్టుకుంటారు. అలాగే కొత్త వ్యక్తులు ఎవరు పరిచయమైనా కానీ పాత స్నేహాలని కానీ బంధుత్వాలని కానీ అస్సలు విడిచిపెట్టుకోరు. క్రమశిక్షణతో నూతన విజయాల కోసం నిరంతరం ప్రయత్నం చేస్తూ ఉంటారు. కానీ కొన్ని సందర్భాల్లో క్రమశిక్షణ నిలవని పరిస్థితులు కూడా వీరికి ఎదురవుతాయి. కార్యరంగంలో దూకుడుగా వ్యవహరిస్తారు. కార్యదక్షత కార్యదీక్షత కూడా వీరికి ఉంటుంది. మంచి చెడు ఆలోచన తర్వాతే ఏ పనినైనా సరే వీరు మొదలు పెడుతూ ఉంటారు. అయితే ముఖ్యంగా విషయంలోకి వస్తే కనుక రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం అక్టోబర్ నాలుగవ తారీఖు శనివారం యొక్క దినఫలాలు కుంభరాశి వ్యక్తులకు మిశ్రమంగా కనిపిస్తున్నాయి. కానీ అర్ధరాత్రిలోపు ఖచ్చితంగా మీకు ఈ వార్త అనేది అందుతుంది. మీ యొక్క బంధువులకు సంబంధించింది కావచ్చు, మీ యొక్క పరిచయస్తులకు సంబంధించింది కావచ్చు, లేదా మీరు పనిచేసే చోట కావచ్చు, మీ తోటి ఉద్యోగస్తులు ఉన్న చోట కావచ్చు. దానికి సంబంధించిన ఒక ఖచ్చితంగా ఒక షాకింగ్ న్యూస్ అయితే మీరు ఈరోజు వినబోతున్నారు. అర్ధరాత్రి కల ఈ వార్త మీకు తెలుస్తుంది. ఇది మీకు ఆశ్చర్యంతో పాటు కొంత ఆందోళన కూడా కలిగించేటటువంటి వార్త అనే చెప్పుకోవచ్చు. ఇది ఏ అంశం కావచ్చు, ఖచ్చితంగా ఈ వార్త మీరు విని ఆశ్చర్యపోరా పోతారు. కొంత ఆందోళన కూడా లోనైనటువంటి పరిస్థితులు కూడా కనిపిస్తున్నాయి. అలాగే మీ యొక్క కుంభరాశి వారికి మిగిలిన అంశాలు మిశ్రమంగా కనిపిస్తున్నాయి. ఈరోజు దినఫలాల ప్రకారం నూతన వ్యక్తులతో పరిచయాన్ని ఏర్పరచుకుంటారు. వారు మీ యొక్క జీవితంలో ముఖ్యమైన పాత్రనైతే పోషించుకోబోతున్నారు. చాలా కాలం నుండి మీరు ఆరోగ్య సమస్యలతో బాధపడుతున్నటువంటి కుంభరాశి వ్యక్తులకు ఎవరైతే ఉన్నారో మీకు ఉన్నటువంటి ఆరోగ్య సమస్యలన్నీ కూడా బయటపడే మార్గాన్ని అయితే తెలియజేయబోతున్నాయి. ఖచ్చితంగా మీకు ఉన్నటువంటి ఆరోగ్య సమస్యల నుండి మీరు బయటపడగలుగుతారు. ఆరోగ్య సమస్యలతో బాధపడుతున్న వ్యక్తులకు కూడా ఆర్థికంగా సమస్యల నుండి బయటపడడానికి కూడా ఒక మార్గాన్ని, ఆదాయ మార్గానికి సంబంధించిన ఒక వ్యక్తి నుండి చక్కటి రెమ్యునేషన్ అనేది మీకు లభించబోతుంది. అతి త్వరలో ఆదాయ మార్గానికి మార్గాన్ని రిసీవ్ చేసుకుంటారు. అలాగే కుంభరాశి వారు సూర్యుడు సంతకాలం విషయంలో జాగ్రత్తగా ఉండాలి. లేదంటే నష్టాలని చవిచూసే ప్రమాదం కూడా కనిపిస్తుంది. కాబట్టి ఈ అంశంలో కుంభరాశి వారు జాగ్రత్తలు చాలా జాగ్రత్తలు తీసుకోవాలి. అలాగే మీరు ఆర్థిక సోమత అనేది మీకు అనుసరిస్తుంది. ఇక మీరు అనేది భాగస్వామి ఒప్పందులు విషయంలో, భాగస్వాముల పెట్టుబడుల విషయంలో నమ్మకం లేని వ్యక్తులతో శూల సంతకాలు పెట్టుకు పెట్టుకొని మోసపోయే ప్రమాదం కూడా మీకు కనిపిస్తుంది. కాబట్టి ఈ అంశంలో తగిన జాగ్రత్త మీకు చాలా అవసరం. ఎవరైతే డ్రైవింగ్ ఫీల్డ్లో ఉన్నారో అటువంటి వ్యక్తులు నిర్మానుష్యమైన ప్రదేశాల్లో వెళ్తున్నప్పుడు ఎవరైనా కొత్త వ్యక్తులు లిఫ్ట్ అడిగినప్పుడు జాగ్రత్తగా వివరించండి. చాకచక్యంతో నిర్ణయం తీసుకోండి. ఇతరులకు సహాయం చేయడం, ఆ సహాయం మీకు కీడు చేయకూడదు అనే విషయాన్ని మీరు గమనించాలి. నిర్ణయం తీసుకోవడం అప్రమత్తం అనేది మీకు చాలా ముఖ్యం. అలాగే ఈరోజు దినఫలాల ప్రకారం కుంభరాశి వారు వ్యాపారవేత్తలు ఉన్నటువంటి ఒప్పందాలను చేసుకోవడానికి, అలాగే వ్యాపార జీవితం గురించి ఒక ముఖ్యమైన నిర్ణయాన్ని అయితే తీసుకుంటారు. భాగ్యస్వాములను ఎంపిక ఎంపిక చేసుకుంటారు. మీ యొక్క భాగస్వాములను ఎంపిక చేసుకున్న విషయంలో మాత్రం మీరు చాలా ఆచితూచి వివరించడం మంచిది. అలాగే కుంభరాశికి చెందినటువంటి వ్యాపారవేత్తల యొక్క వ్యాపార విశ్రమించడానికి మీరు మంచి నిర్ణయాన్ని అయితే తీసుకోబోతున్నారు. కుటుంబ సభ్యుల నుండి మీకు సంపూర్ణ మద్దతు అనేది లభిస్తుంది. అలాగే కుంభరాశి వారు ఎవరైనా సరే నూతన ఉద్యోగాల కోసం జాయిన్ అయ్యి ఈ ఎవరైనా ఈ మధ్య కాలంలో ఒత్తిడి ఎక్కువగా ఉందని నిరాశ పడుతున్నట్లయితే కనుక ఈరోజు ఆ ఒత్తిడి కాస్త తగ్గి పెండింగ్లో ఉన్నటువంటి పనులన్నీ కూడా పూర్తిగా కంప్లీట్ అవుతాయి. అలాగే ఈరోజు ఏదైనా ప్రాపర్టీ సేలు చేయాలని కానీ లేదా కొనుగోలు చేయాలని చూస్తున్నట్లయితే కనుక మీరు తొందరపడు నిర్ణయాలు తీసుకోవడం ద్వారా నష్టపోయే పోయే ప్రమాదాన్ని అయితే కనిపిస్తుంది. కాబట్టి ఈ అంశంలో తగిన జాగ్రత్త చాలా అవసరం. అనుభవజ్ఞుల సలహాలతో చర్చించి నిర్ణయం తీసుకోండి. కుటుంబ సభ్యులతో చర్చించి ఏకపక్ష నిర్ణయాలు మీకు మేలు చేయగా ఉండవు. మీరు అలాగే అనుభవజ్ఞుల సలహాలతో నిర్ణయాలు తీసుకోండి. మీ చుట్టుపక్కల చెడును కోరుకునే వ్యక్తులు ఎవరో మంది ఉంటారు. కాబట్టి జాగ్రత్తలు ఖచ్చితంగా మీకు అవసరం. సో చూసారు కదండి, ప్రతికూలతను అనుకూలంగా మార్చుకోవడానికి మీకు శివారాధన మేలు చేస్తుంది. విష్ణు సహస్రనామ పారాయణం మీరు చేసుకోండి. అలాగే హనుమాన్ చాలీసా పఠించండి, దుర్గా చాలీసా పఠించండి. హనుమంతుడికి ఒక పొడవాటి వస్త్రాన్ని సమర్పించండి. శుభతిథి ఉన్న మంగళవారం రోజున ఒక ఈ ప్రతికూలతను అనుకూలంగా మార్చుకోవడానికి ఎటువంటి దేవతారాధన, ఎటువంటి పరిహారాలు చేసుకోవాలో చూశారు కదండి. సో చూశారు కదా, ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.